హర హర మహాదేవ
శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
కుటుంబ సభ్యులందరికీ mahashivaratri శుభాకాంక్షలు.
అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.
అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మహాశివరాత్రి. ఆ శివయ్యని లింగాకార రూపంలో పూజించే ఈ రోజున మనందరం కూడా ఎంతో పుణ్యం చేసుకున్నాము. కాబట్టి అందరూ కూడా ఈ మహాశివరాత్రి వేళ శివయ్యకి లింగార్చన పూజ చేయటం, బిల్వాష్టకం చదవటం ఇవన్నీ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ శివానుగ్రహం మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ మహాశివరాత్రి వేళ నేను ఎలా పూజ చేసుకున్నాను విషయాన్ని ఒక చిన్న వ్లాగ్ రూపంలో మీ అందరికీ షేర్ చేస్తున్నాను. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే నేను ఆచరించినటువంటి పూజా విధానం మీ అందరూ కూడా చక్కగా చూడవచ్చు. శివయ్యకి ఎంతో ఇష్టమైన డమరుక నాదంతో మా శివరాత్రి పండుగ అయితే ఇలా జరిగింది. మీలో చాలామందికి కూడా నేను చేసేట పూజా విధానాన్ని కూడా షేర్ చేయమంటూ ఉంటారు కదా, వారందరి కోసం కూడా నేను ఇంట్లో ఏ విధంగా శివరాత్రి పండుగను జరుపుకున్నాను విషయాన్ని మీతో షేర్ చేస్తున్నాను. ఇప్పుడున్న బిజీ లైఫ్ స్టైల్లో లేదంటే ఉద్యోగరీత్యా అందరూ కూడా పండుగని ఆస్వాదించలేకపోతున్నారని చెప్పాలి. కాబట్టి ఎంతో కొంత పల్లెటూరులో అయితే మాత్రం చాలా బాగానే జరుగుతాయండి పండుగలన్నీ కూడా. అయితే మాది కూడా ఒక చిన్న పల్లెటూరు, అందుకే నేను చెప్తున్నాను. శివరాత్రి పండుగ అంతా కూడా ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రంతో మారు మ్రోగిపోయిందండి. పండుగ ఎంత సందడిగా జరిగిందో అంతే భక్తి శ్రద్ధలతో అందరూ కూడా పూజను ఆచరించారు. పల్లెటూర్ల పండుగ అంటే ఇంటి ముందు పేడ కళ్ళాపులతో మొదలయ్యి చక్కటి పెద్ద పెద్ద ముగ్గులు వేసి సింహద్వారాన్ని చక్కగా అలంకరించి ఇల్లంతా కూడా శుచి శుభ్రతతో ఉంచి పూజను చక్కగా చేసుకుంటారండి. మాది ఏలూరు దగ్గర చిన్న పల్లెటూరు. ఇక్కడ బలివే చాలా ఎక్కువగా ప్రాముఖ్యత చెందినటువంటి ప్రాంతము. కాబట్టి శివరాత్రికి బలివే అయితే జన సంద్రోహంతో నిండిపోయి ఉంటుంది. కాబట్టి వీలైన వారందరూ కూడా ఈ రోజున పవిత్ర నదీ స్నానాల్లో స్నానం ఆచరిస్తూ ఉంటారు. వీలుకాని వారు ఇంటి దగ్గరే స్నానం అది చేయవచ్చు. అలాగే మా ఇంటి వాకిలి ముందు వేసినట్టు ముగ్గు, అలాగే తులసం దగ్గర వేసినటువంటి ముగ్గులు మీ అందరికి కూడా నచ్చాయని అనుకుంటున్నానండి. ఏదో నాకు అంత పెద్దగా ముగ్గులు అవి రావండి. నాకు వచ్చినటువంటి చిన్నపాటి ముగ్గులవే పదవదాకా అవే వేస్తూ ఉంటాను. నేను ముగ్గులవి వేస్తుంటే పక్కన పిచ్చుకలు ఒకటే గోలండి. పక్కన అన్నీ కూడా పిచ్చుక గుళ్ళు అవి కట్టుకుని ఉన్నాయి చెట్టు మీద. కాబట్టి ఆ పిచ్చుకల యొక్క సందడే చిన్నపాటి మ్యూజిక్ లాగా చక్కగా వినిపిస్తుంది కదూ.
పండుగ అంటేనే ముందు రోజు చాలా పనులే చేయవలసి ఉంటుంది. కాబట్టి మా పెరట్లో పూసినట్టు మందారాలన్నీ కూడా కోసుకొచ్చేసాను. ఆ మొగ్గలన్నీ కూడా అత్తయ్య గారు చక్కగా మాలది కట్టారు. ఎర్రటి మందారాలే కాదండి, కనకాంబరాలని, కాగడ మల్లె పూలని, అలాగే తెల్ల బెల్లరి గన్నేరు పూలని ఇవన్నీ కూడా కోసుకొచ్చాను. అత్తయ్య గారు పక్కన మాల కడుతూ ఉంటే నేను మరొక పక్కన మట్టితో శివలింగాన్ని చేస్తున్నా. మీలో చాలామంది సందేహం రావచ్చు, ఈ మట్టి మీరు మీరు ఎక్కడ తీసుకొచ్చారండి అని. పుట్టమన్నుతో కూడా శివలింగాన్ని చేయవచ్చు. నేనైతే మాత్రం పుట్టమన్ను తీసుకోలేదండి. మాకు పక్కన వరి పొలం ఉంది. వరి పొలంలో ఉన్న మట్టి అయితే తీసుకొచ్చాను. ముందుగానే తీసుకువచ్చి కొంచెం తడిపి పెట్టి జాగ్రత్త పక్కన పెట్టుకున్నట్లయితే ఇలా మనం ఎటంటే అటు చక్కగా మట్టితో కూడా చక్కటి శివలింగాన్ని తయారు చేయవచ్చు. శివలింగాకార రూపంలో ఉంటే చాలండి, శివయ్యని చక్కగా పూజించవచ్చు. అలాగే అన్నంతో శివలింగం ఎలా తయారు చేయాలనే విషయాన్ని నేను ముందుగానే వీడియో పెట్టున్నాను కదా. మీలో చాలామందికి నచ్చింది. ఎవరైనా మిస్ అయినట్లయితే ఒకసారి చూడండి, చాలా అందంగా కనిపిస్తాడు శివయ్య. ముందుగా పాలమట్టం తయారు చేద్దాం అనుకున్నాను. చాలా సులభం అండి. ఒక చిన్నపాటి గిన్నె తీసుకుని మట్టిని సమానంగా చరిచి ఆ తర్వాత బోర్లించినట్లయితే కింద భాగం, పై భాగంలో కనుక పైకి ఉన్నట్లుగా బోర్లించినట్లయితే పై భాగము తయారవుతుంది. ఇక ఇప్పుడు పాలమట్టం తయారు చేస్తున్నాను. ఒక పక్కకు వంగి ఉన్నట్లుగా ఈ విధంగా తయారు చేశాను. మొత్తం మీద ఒక నిమిషం రెండు నిమిషాలు పట్టిందండి, అంతే. ఇక శివలింగాకారం తయారైపోయింది. ఒక తమలపాకు మీద పెట్టి శివలింగాన్ని పక్కన పెట్టాను. ఇక అలాగే పెరట్లో పూసిన పూలను కూడా కోసుకొచ్చానని చెప్పాను కదా, ఇవన్నీ కూడా అత్తయ్య గారు చక్కగా అందంగా మాలనైతే కట్టారు. శివయ్యకి ఈ రోజున తెల్లటి పువ్వులు అలాగే కనకాంబరాలు కలిపి కట్టినటువంటి మాలతో అలంకరణ చేద్దామని చెప్పి ముందుగానే పువ్వులు అవి కోసుకొచ్చాను కదండి. ఆ పూల మధ్యన శివయ్యని ఒకసారి కూర్చోబెడదాం అనిపించింది. చూడండి, ఆ తెల్లటి పువ్వులు కాంతి యొక్క ప్రభావం ఏమిటో కానీ ఆ పూల మధ్యన శివయ్య చక్కగా దగదగా మెరిసిపోతూ ఉన్నాడండి. నాకు చూడంగంత భలే ముచ్చటేసింది. ఇక అత్తయ్య గారు అయితే బంతి పూలు అన్నీ తీసుకొచ్చి, ఈ పువ్వులు మాత్రం మార్కెట్లో కొన్నాంలేండి. ఈ పువ్వుల మాల మాత్రం ఇందాక మీకు చూపించిన పువ్వులే చక్కగా అందంగా మాల కట్టేశారు. ఒక పక్కనేమో బంతి పూలు కడుతున్నారు, మరో పక్కనైతే ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల కూడా కడుతున్నారండి. నేను ఆంజనేయ స్వామి వాలాగ్ర పూజ చేస్తున్నాను. ఇప్పటికి నేను ఇరవై రెండు రోజులు పూజనైతే పూర్తి చేసుకున్నాను. కాబట్టి ఆంజనేయ స్వామికి కూడా తమలపాకుల మాలని వేద్దామని చెప్పి తమలపాకులు అయితే తెప్పించాను. ఉదయమే పూజ చేయాలంటే మాత్రం పూజా సామాగ్రి ముందు రోజు తెప్పించుకోవాల్సిందేనండి. బంతి పూల మాల, అలాగే తెల్లటి పూలతో మాల, అరటిపళ్ళు, కొబ్బరికాయ, నిత్య పూజా సామాగ్రి ఇవన్నీ కూడా శుభ్రం చేసి పెట్టుకున్నాను. అలాగే గు గులాబీ పువ్వులు, తమలపాకులు ఇవన్నీ కూడా ఒక దగ్గర పెట్టుకున్నాను. ఇలా అన్నీ పూజ దగ్గర ఒక దగ్గర పెట్టుకోవడం వల్ల ఏ ఒక్కటి మర్చిపోకుండా పూజకు అన్నీ ఉపయోగించవచ్చు. ముఖ్యంగా ఆవు పాలండి. ఆవు పాలతో పరమాన్నం చేయడం లేదా మట్టి శివలింగానికి అభిషేకం చేయలేం కాబట్టి నండూరి గారు ఒక వీడియోలో చెప్పారండి. ఒకవేళ కనుక మీరు శివలింగం కనుక మీ ఇంట్లో లేనట్లయితే, అభిషేకం చేయడం కుదరనట్లయితే మీరు చిత్రపటానికి ఆవు పాలు ఇలా చూపించి ఒక ప్లేట్లో వదలమని. కాబట్టి నేనైతే అలానే చేశాను. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు ఓం నమ శివాయ అంటూ శివయ్యకి ఆవు పాలు చూపించి ఒక ప్లేట్లో వదిలాను. అలాగే పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, పంచామృతాలు అన్నీ కూడా చూపించి ఒక ప్లేట్లోకి వదిలి పంచామృతాలుగా కలిపి పూజ అనంతరం తీర్థంగా తీసుకున్నాం. ఇక ఇక్కడతో గురువారం రాత్రి ఇల్లంతా శుభ్రం చేసుకోవటం, పూజ చేసి పూజకన్నీ సిద్ధం చేసుకోవడం లాంటివన్నీ చేసుకున్నాం. ఇక ఉదయం నాలుగు గంటల సమయం అయిందండి. ఇక లేచిన తర్వాత బ్రష్ అది చేసుకుని ఒకసారి టీవీ ఆన్ చేసి ఇల్లు అది శుభ్రం చేసుకోవటం ఇవన్నీ చేస్తున్నాను. ఒక పక్కనేమో శివయ్య కనిపించే విధంగా చక్కగా టీవీ అది పెట్టుకొని అభిషేకాలు అవి వింటూ పూజకన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. మా పాపకి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయండి. తను కూడా లేచి చదువుకుంటుంది ఒక పక్కన. అయితే ప్రతిరోజు కూడా కాలేజ్ అది ఉంది, అందుకనే తను ముందుగానే లేచింది. నేను నాలుగు గంటలకైతే లేచాను, ఎందుకంటే అన్నీ ముందు రోజే సిద్ధం చేసుకున్నాను కదా. ముందుగా తలస్నానం అది చేసి వచ్చి ఆవు పాలతో పరమన్నం అయితే వండుతున్నామండి. అత్తయ్య గారు కూడా లేచారు, అత్తయ్య గారు పరమన్నం వండుతున్నారు. శివరాత్రి అయినా కూడా మా పాప కాలేజ్ అది ఉంది. ఉదయం ఏడు గంటలకే వ్యాన్ వస్తుంది. అందుకని పూజా కార్యక్రమం పాప వెళ్ళక ముందే పూజను ముగించుకోవటం, అలాగే పాపకు క్యారేజీ వండడం ఇవన్నీ కూడా ఉన్నాయండి. పాపతో పాటే నేను కూడా ఊరు వెళ్ళాల్సిన సమయం అయితే ఆసనం అయిపోతుంది. అంటే ఏడు గంటలకు నాకు బస్సు అయితే ఉంది. కాబట్టి నేను త్వర త్వరగా పూజ అది చేసుకోవటం, పాపకు బాక్స్ పెట్టడం, అలాగే నేను ఏడు గంటల సమయానికి విజయవాడ వెళ్ళటం లాంటివి జరగాలన్నమాట. కాబట్టి అందుకే ముందు రోజు చాలా వరకు అన్నీ సిద్ధం చేసుకున్నాం. అలాగే ఉదయం పూజ చేస్తున్నాం, కొబ్బరికాయ దీపారాధన వెలిగించాం. అలాగే ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల సపరేట్గా ఆంజనేయ స్వామికి దీపం పెడతానండి. అలాగే నిత్య దీపారాధన. శివరాత్రి వేళ పండుగ వేళ మీరు ఊరు ప్రయాణం పెట్టుకున్నారేంటి అనొచ్చండి. కానీ అనుకోని ప్రయాణం తప్పనిసరిగా వెళ్ళాలి. విజయవాడ అసలు ఎందుకు వెళ్తున్నాను, ఏ పని మీద వెళ్ళాను విషయాన్ని కూడా మీకు ఈరోజు వీడియోలోనే పెడతాను. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇక ఇప్పుడైతే పూజా కార్యక్రమం చక్కగా చేసుకున్నాము.
హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
కాలకాలాయ రుద్రాయ నీలగ్రీవాయ మంగళం, వృషారూపాయ భీమాయ వ్యాజచర్మాంబరాయ చ పశూనాం పతయే తుభ్యం గౌరీకాంతాయ మంగళం. ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ,
హర హర మహాదేవ శంభో శంకర. మేము బ్రహ్మముహూర్తంలో పూజా కార్యక్రమం అంతటిని కూడా ముగించామండి. అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, పూజలో పువ్వులు మొగ్గలు కూడా ఇంకా విచ్చుకోలేదు. ఇంకా సమయం కూడా ఆరు గంటలు అవ్వలేదండి. కాబట్టి ముందుగానే పూజ అది చేసుకున్నాము. పాపకి బాక్స్ అది అత్తయ్య గారు ప్రిపేర్ చేస్తున్నారు. ఆ శివయ్య అనుగ్రహం మీ మీద మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక ఇప్పుడు సమయం ఆరున్నర అవుతుందండి. ఒక పక్కన అత్తగారు బాక్స్ అది పాపకు ప్రిపేర్ చేస్తున్నారు. ఇక నేనైతే రెడీ అవుతున్నాను. ఇక శివయ్యకి పూజ చేసుకున్నాను కదా, చక్కగా శివయ్యకి నమస్కారం చేసుకుని జాగ్రత్తగా ఊరి వెళ్ళి వచ్చేదాకా నన్ను దీవించి తండ్రి అని చెప్పి నమస్కారం చేసుకున్నాను. ప్రతి సంవత్సరం శివరాత్రి వేళ మా ఊరికి ప్రత్యేకత ఉందండి. ఇక్కడ అందరూ చాలామంది నడిచి వెళ్తున్నారు, గమనించారా? ఎక్కడ వెళ్తున్నారు అనుకుంటున్నారు? ద్వారకా తిరుమల చిన్న తిరుపతి అండి. మా ఊరు నుంచి అయితే ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరం. ఇప్పటికే మేము నాలుగు సార్లు అయితే నేను నడిచి వెళ్ళాను ద్వారకా తిరుమల. అలాగే ప్రతి సంవత్సరం కూడా చాలామంది భక్తులు ఈ విధంగానే ఏలూరు నుండి నడిచి వస్తారండి. ఏలూరు నుంచి ద్వారకా తిరుమల నలభై కిలోమీటర్ల దూరం. ఈ నలభై కిలోమీటర్ల దూరంలో ఎవరికి తోచినట్టుగా వారైతే మాత్రం అందరికీ టిఫిన్ పెట్టడం, మంచినీళ్ళు అందించడం, మజ్జిగనివ్వటం ఇవన్నీ చేస్తూ ఉంటారు. మా ఊరి నుండి అయితే మాత్రం ఇక్కడ వాటర్ ప్యాకెట్లు, ఆ తర్వాత భోజనం అది పెట్టారండి. భక్తులందరూ కూడా ఎంతో భక్తితో ఈ విధంగా చాలామంది కూడా కాళ్ళకి చెప్పులు లేకుండా నడుస్తున్నారు. పిల్లలు, పెద్దవాళ్ళు, టీనేజర్స్ ఎంతోమంది కూడా ఉత్సాహంగా ఒకరికొకరు తోడుగా చాలా బాగా నడుస్తున్నారండి. అలాగే ఇప్పుడు నేనైతే బస్సులో ప్రయాణిస్తున్నప్పుడు కూడా వీడియో తీశాను. ఎంతమందో అలా నడుస్తూనే ఉన్నారండి. ద్వారకా తిరుమల వెళ్ళడానికి మా ఊరి మీద గురించనే కాకుండా భీమడోల మీద నుంచి కూడా వెళ్ళవచ్చు. కాబట్టి ఏలూరులో ఉన్న వాళ్ళకైతే మాత్రం చిన్న తిరుపతి ఇటువైపున ఈ దారి అయితే జంగారెడ్డిగూడెం వెళ్ళే దారి అయితే చాలా ఈజీగా ఉంటుంది. వీరిశెట్టిగూడెం నుంచి అడ్డ రోడ్డు మీదుగా వెళతారనమాట. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసు అనే విషయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకు అంటే చిన్న తిరుపతి మీలో ఎవరైనా శివరాత్రి వేళ నడిచారా? నడిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇంతలో బస్సు రానే వచ్చిందండి. మా పాపకైతే వ్యాన్ వస్తుంది, అమ్మ నీతో వస్తానని చెప్పింది. తన ఏలూరులో దింపేసి నేనైతే విజయవాడ వెళ్తాను. గంటన్నర ప్రయాణంతో విజయవాడ అయితే రావచ్చండి మా ఊరు నుంచి. కాబట్టి అక్కడ నేను ఏడు గంటల బస్సు ఎక్కానంటే ఇక్కడ కరెక్ట్గా ఎనిమిదిన్నర లేదా తొమ్మిది గంటలకైతే విజయవాడ వచ్చేస్తాను. అమ్మ ఉదయం పూజ చేసుకుంది కదా, పరమాన్నం అది వండి కొబ్బరికాయ కొట్టి దీపారాధన చేసింది. నేను తీసుకొచ్చిన మందార పూలు కూడా చక్కగా అలంకరణ చేసింది. ఇంకా అమ్మ నేను కూడా గుడికి వెళ్ళామండి. గుడికి వెళ్ళిన దగ్గర అందరూ కూడా చక్కగా పూజలు అవి చేస్తూ ఉన్నారు. ముందుగా గ్రామదేవత అయిన ముత్యాలమ్మ గుడి దగ్గరికి వెళ్ళాము. ఆ గుడి దగ్గర రావి చెట్టు కింద అందరూ కూడా దీపారాధన చేస్తున్నారు. ఈరోజు చాలామంది కూడా ఉపవాసం ఉంటారండి, జాగరణ చేస్తారు. జాగరణ కోసం కూడా ఈరోజు రాత్రి శివపార్వతుల కళ్యాణానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే ముత్యాలమ్మ వారి గుడిలో చాలామంది కూడా ఉపవసించి జాగరణ చేస్తూ ఈ విధంగా స్వయంపాక దానం అనేది గుళ్ళో గురువు గారికి ఇస్తున్నారు. ఇంకా మేమైతే మాత్రం అందరం కలిసి శివాలయానికి వెళ్ళామండి. మేము వెళ్ళేటప్పుడు సమయం వచ్చేసి పది గంటలు పదిన్నర సమయం అవుతుంది. ఆ సమయానికి అక్క, నేను, అమ్మ ముగ్గురం కలిసి వెళ్ళాము. ఈ శివాలయం కూడా విజయవాడలో చూసిన చాలామంది తెలిసే ఉంటుంది. మొగల్రాజపురం శివాలయం అండి, పాత శివాలయం అంటారు. చాలా విశేషమైన ప్రసిద్ధి గల దేవాలయం. ఎన్నో ఏళ్ల క్రిందట ఈ శివాలయాన్ని అయితే నిర్మించారండి. పురాతనమైన శివాలయం అనే చెప్పవచ్చు.
భక్తులతో శివాలయం అంతా కూడా కిటకిటలాడిపోతుంది. ఎంతోమంది జనం ఉన్నారు. కానీ క్యూ లైన్లో ఉండి శివని ఈరోజైతే దర్శనం చేసుకోవాలి తప్పనిసరిగా. అందరి చేతుల్లో కూడా ఆవు పాలు, తేనె, పంచదార, చెరుకు రసం ఏదో ఒకటి పట్టుకొని శివయ్యకి అభిషేకం చేయాలని ఒకే ఒక నిర్ణయంతో అందరూ వచ్చారండి. కాబట్టి చాలా మంచి విషయము. ఇక్కడ శివలింగాన్ని బయట ఒకటి ఏర్పాటు చేశారని అందరూ కూడా శివలింగానికి వారి చేతులతో అభిషేకం అది చేయవచ్చు. గుళ్ళో కూడా అఖండ దీపాన్ని వెలిగించారండి. నాకు ఇప్పుడు దాకా తెలియదు ఈ విషయం, గుళ్ళో కూడా అఖండ దీపం వెలిగించవచ్చు అని. ఇక అలాగే మూడు వందల అరవై దొత్తులు కానీ అందరూ కూడా ఈ విధంగా దీపారాధన అయితే చేస్తున్నారు. అలాగే మేము కూడా ఆవు పాలు అది కొనుక్కు వెళ్ళామండి. ఇక అవి కూడా మేము శివయ్యకి అభిషేకం చేస్తున్నాము.
ఎక్కువసేపు.
మొగల్రాజపురం శివాలయంలో చాలా ప్రత్యేకత ఏమిటి అంటే ఇక్కడ నుయ్యి ఉంటుంది. అలాగే శివలింగాన్ని బయట ఏర్పాటు చేస్తారు. అందరూ వారి చేతిలో స్వయంగా అభిషేకం అది చేయవచ్చు. చాలా విశేషం కదా. ఇక ధ్వజస్తంభాన్ని నమస్కారం చేసుకుని శివయ్యని దర్శనం చేసుకుని బయటికి వెళ్ళి ఇంకా గంధం బొట్టు విభూతి బొట్టు పెట్టుకుని ఇక మేమైతే ఇంటికి బయలుదేరదాం అనుకునే లోపు ఇక్కడ ఏం పూజా పుస్తకాలు అయితే చాలానే అమ్ముతున్నారండి. చాలా బాగున్నాయి. అంటే త్రిమూర్తుల వారి పుస్తకము, రామదేవుని యొక్క కథ పుస్తకము, ఇవన్నీ కూడా ప్రతినిత్యం పూజ చేస్తూ ఉంటాం కదా, అవి కొంచెం జీర్ణావస్థ అయిపోయినాయి అని చెప్పాలి. కాబట్టి అందుకని ఇక్కడైతే మళ్ళీ కొత్త పుస్తకాలు అవి తీసుకుంటున్నాను. చాలామంది మీరు పూజా పుస్తకాలు ఎక్కడ తీసుకుని అడుగుతూ ఉంటారు కదా, ఇదిగోండి ఇక్కడ ఈ శివాలయంలోనే బయట ఈయన ఎప్పుడు కూడా అమ్ముతూ ఉంటారు. ఇక్కడే పూజా పుస్తకాలు అవి తీసుకుంటాను. ఫోటో ఫ్రేమ్స్ కూడా ఎక్కువగా ఇక్కడే కొంటూ ఉంటాను. ఇక ఇవన్నీ కూడా కొనుక్కొని ఇక ఇంటికైతే వెళ్ళామండి. మాకు దగ్గరే అనమాట, వాకబుల్ డిస్టెన్స్లోనే శివాలయం అది ఉంటుంది. అంటే ఒక వన్ కిలోమీటర్ లోపే ఉంటుందన్నమాట. చక్కగా శివయ్యని దర్శనం చేసుకుని అక్క, అమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోయాము. ఇక అక్కడి నుంచి ఇక విజయవాడ వెళ్ళడానికి కారణం అయితే ఇదేనండి. మా బాబాయ్ వాళ్ళ అబ్బాయికి రీసెంట్గా మ్యారేజ్ అయిందండి. అయితే టూ ఇయర్స్ అవుతుంది. అయితే వాళ్ళకి పాప అది పుట్టిందనమాట. అయితే పుట్టినప్పుడు నేను చూడడానికి వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్తున్నాను. వాళ్ళు సింగపూర్ కూడా వెళ్ళిపోతున్నారు. అందుకని పాపను చూద్దామని వెళ్ళానండి. తన పేరు చైత్రిక, చాలా ముద్దుగా ఉంది. మీలో ఎంతమందికి పాప పేరు నచ్చిందన్న విషయం కూడా కింద కామెంట్ సెక్షన్లో సరదాగా కామెంట్ చేయండి. చైత్రిక చాలా అందంగా ఉంది కదా, నాకైతే పేరు చాలా బాగా నచ్చింది.
ఇక పాపతో కాసేపు అలా ఆడుకుని కొన్ని ఫోటోలు దిగి ఇక ఇంటికైతే ప్రయాణం అయ్యానండి. ఎందుకంటే సాయంత్రం వేళ కూడా శివయ్యకి పూజ చేసుకోవాలి, మరుసటి రోజు పూజ చేసుకోవాలి కదా. ఇక కాసేపు అయితే పాపని ఉయ్యాల్లో ఊపి ఊపి కాసేపు ముద్దులాడి చక్కగా అయితే ఆ పిల్లని ఇలా చూసుకుని బయలుదేరాము. చిన్నపిల్లల చిరునవ్వు చాలా స్వచ్ఛమైనది కాబట్టి వారు కూడా కల్మషం లేనటువంటి మనసుతోటి మనల్ని కూడా చూస్తూ ఉంటారు. అంతటి సంతోషాన్ని ఇచ్చేటటువంటి ఆ చిరునవ్వును చూసినప్పుడు మనకి ఎటువంటి బాధలున్నా కూడా అవన్నీ కూడా పటాపంచలైపోతాయని చెప్పాలి. ఈ శివరాత్రి వేళ చైత్రికాన్ని చూసినప్పుడు నా మనసులో కలిగిన భావన ఇదేనండి. ఇక సాయంత్రం వేళ ఐదున్నర సమయానికైతే నేను ఇంటికి వచ్చేసానండి. ఇంటికి వచ్చిన తర్వాత చక్కగా ఒకసారి తలస్నానం అది చేసి మరలా నేను దీపారాధన పెట్టుకుని పూలతో అలంకరణ చేసి శివ అష్టోత్తరాన్ని చదువుకున్నాను. ఇలా ఈ విధంగా ఈ శివరాత్రి పండుగ అయితే ఇలా జరుపుకున్నామండి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో. మీరు కూడా చాలా సంతోషంగా శివరాత్రి పండుగ జరుపుకున్నారు అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. అప్పటి వరకు నమస్కారం అండి.